తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలో ప్రత్యక్షమయ్యారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి శనివారం తాడిపత్రికి చేరుకున్నారు. నేరుగా తాడిపత్రి పట్టణ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. ఎన్నికల సమయంలో అల్లర్ల కేసుకు సంబంధించి ఇటీవల మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే స్టేషన్లో సంతకాలు చేసేందుకు వచ్చారా లేదా ఇంకా ఏమైనా కారణం ఉందన్న పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. అయితే ఎవరికీ సమాచారం లేకుండా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి కేవలం ఒక్క వాహనంలోనే తాడిపత్రికి రావడం గమనార్హంగా చెప్పవచ్చు.